హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు టిష్యూ కోటా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూ కోటా saree అండి. దీనికి బ్యాక్గ్రౌండ్ అన్ని sarees సేమ్ కలర్ ఉంటుందండి, light pastel colour, cream colour. దీనికి ప్యాచ్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ మారుతుంది. పైవైపు ఇలా చిన్న లేస్ వస్తుంది, హాఫ్ వర్క్ ఉంటుంది పైవైపు, కింది వైపు ఫుల్ ఉంటుంది. దీనికి లైట్ కలర్కి కాంట్రాస్ట్ డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీస్కి. డిఫరెంట్ ప్యాటర్న్ ఇది, మనకు తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్తో ఉంటాయి sarees. చూడండి, saree అంతా ఇలా సెల్ఫ్ టిష్యూ వచ్చి మధ్యలో డోరీ లాగా వస్తుంది మనకి, ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మెరూన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో డిజైన్ వచ్చింది. లీవ్స్ ఏమో గ్రీన్ కలర్తో వచ్చాయి. చీర నిండా ఇలాగ ఉంటాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ హాఫ్ వర్క్ ఉంటుంది. ఇది saree అండి. పళ్ళు అంటూ ఏమి డిఫరెంట్గా ఉండదు, ఇది కంటిన్యూషన్ పళ్ళు. లేస్ వచ్చి ఇలా బుటీస్ వస్తాయి, ఇట్లా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజు ఇలా సెల్ఫే వస్తుంది, కంటిన్యూషను. దీనికి ఇలా ప్యాచ్ వస్తుంది, మనకు హ్యాండ్స్కి వేసుకోవడానికి ప్యాచ్ వస్తుంది. మనం ఇదే వేసుకోవచ్చు, లేదంటే ఇలా కాంట్రాస్ట్ ఏదైనా దీనికి మ్యాచ్ అయ్యే బ్లౌజ్, డిఫరెంట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఈ saree price two thousand four hundred rupees అండి. ఇది సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ అండి. Saree colour base colour same ఉంది, మనకు ప్యాచ్గా మారుతుంది, ఇలా బుటీ కలర్ మారుతుంది. దీనికి dark navy blue colour patch వచ్చింది. మధ్యలో ఫ్లవర్ వచ్చేసి light blue and dark blue తీసుకున్నారు. లీవ్స్ గ్రీన్ కలరే ఉన్నాయి. ఇది saree పళ్ళు, blouse same saree colour plain blouse వస్తుంది. వన్ సైడ్ ఇలా ప్యాచ్ వస్తుంది. ఈ saree price two thousand four hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్ పింక్ కలర్, ఇది లేస్ కలర్ పింక్ వచ్చింది, ఇంతకుముందు మెరూన్ వచ్చింది, ఇది పింక్ కలర్. ఫ్లవర్ మధ్యలో dark pink and light maroon తీసుకున్నారు. లీవ్స్ గ్రీన్ కలరే ఉన్నాయి, ఆలివ్ గ్రీన్ కలర్ ఉన్నాయి. saree అంతా ఇలా ఉంటుంది. కింది వైపు కూడా మీకు బార్డర్ ఇలా లేస్ తోటే వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand four hundred rupees అండి. ఈ saree వచ్చేసి మెజంతా కలర్ వచ్చిందండి. దీనికి ప్యాచ్ వచ్చేసి మధ్యలో magenta and light blue colour తోటి బుటీస్ వచ్చాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఈ saree price two thousand four hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక డిజైన్ అండి. టిష్యూ కోటా శారీస్లో ఇది ఇంకొక ప్యాటర్న్. దీనికి పై వైపు ఇలా గ్రీన్ కలర్ ప్యాచ్ వచ్చింది. Sorry, two sides same patch ఉంది, సేమ్ కలర్ గ్రీన్ కలర్. మధ్యలో ఫ్లవరు పింక్ కలర్ ఫ్లవర్ వచ్చింది. లీవ్స్ వచ్చి లైట్ గ్రీన్ కలర్ వచ్చాయి. లైట్ పింక్ అండ్ కొంచెం డార్క్ పింక్ తోటి వర్క్ వచ్చింది. ఇంతకుముందేమో ఒక బంచ్ లాగా త్రీ ఫ్లవర్స్ ఒక బంచ్ లాగా వచ్చింది. ఇదేమో ఒకటే సింగిల్ రోజ్ ఫ్లవర్ లాగా వచ్చింది. ఇది డిజైన్ కొంచెం డిఫరెన్స్ అంతే, saree అంతా సేమ్, డిజైన్ ఒకటి మారుతుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand four hundred rupees అండి. ఈ saree మెజంతా కలర్ ప్యాచ్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా dark purple colour and magenta colour తోటి బుటీస్ వచ్చాయి. Tissue Kota saree, light ivory colour, మన క్రీమ్ కలర్కి ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి బుటీస్ వచ్చాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand four hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది పింక్ కలర్ వచ్చిందండి. ప్యాచ్ పింక్ కలర్ వచ్చింది. బుటీ కూడా మనకు సింగిల్ రోజ్ ఫ్లవర్ లాగా దగ్గరగా వచ్చి ఫ్లవర్ పింక్ అండ్ మెరూన్ కలర్తో వచ్చింది. లీఫ్ వచ్చేసి గ్రీన్ కలర్తో ఉంది. ఇది saree అండి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand four hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలరు బ్లూ కలరు, ప్యాచ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. మధ్యలో ఫ్లవరు లైట్ బ్లూ వచ్చేసి దాని చుట్టూ డార్క్ బ్లూతో డిజైన్ వచ్చింది. గ్రీన్ కలర్ లీవ్స్ వచ్చాయి. ఇది saree అండి. ఈ పళ్ళు దగ్గర బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనం బ్లౌజ్ ఇదైనా వేసుకోవచ్చు, దీనికి కాంట్రాస్ట్ మనకు నచ్చింది వేసుకోవచ్చు. ఈ saree price two thousand four hundred rupees అండి. ఈ శారీకి మస్టర్డ్ ఎల్లో ప్యాచ్ వచ్చిందండి. మధ్యలో flowers light yellow and dark ఎల్లోతోనే వచ్చింది. లీవ్స్ వచ్చేసి గ్రీన్ కలర్తో ఉన్నాయి. ఇది saree అండి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand four hundred rupees అండి. సేమ్ ఎల్లో కలర్ దాంట్లోనే ఇది డిజైన్ మారిందండి. ఇంతకుముందు సింగిల్ ఫ్లవర్ వచ్చింది, ఇది త్రీ ఫ్లవర్స్ వచ్చేసి లీవ్స్ వచ్చాయి దాని చుట్టూ.
మస్టర్డ్ ఎల్లో ప్యాచ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price two thousand four hundred rupees అండి. ఇవండి టిష్యూ కోటా శారీస్లో వచ్చిన న్యూ కలెక్షన్. తక్కువ బడ్జెట్లో మనకి రిచ్ లుక్తో ఉన్నాయండి ఈ sarees, చాలా బాగున్నాయి. దానికి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా ఎట్లా వేసుకున్నా చాలా డిఫరెంట్గా ఉంటాయి sarees. ఇందులో ఈ శారీస్లో మీకు ఏమి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.